Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? Welcome to Sailajasri vlogs. ఇంకా మన వ్లాగ్ ఛానల్ అయితే ఇప్పుడు ఫిష్ కర్రీ అయితే లేదు కదా, మేమైతే ఫిష్ ఎక్కువ తినము, అందుకే తీసుకురాము. ఇక ఇప్పుడైతే మా అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చినాం కదా, అదైతే చేపలు చేస్తున్నాం. చేపల ప్రాసెస్ ఎట్లా అనేది అయితే చూపిస్తా. ఫ్రైకి అయితే ఫస్ట్ కలిపేస్తున్నా. ఏ తిప్పకట్లా
ఉప్పు కావాలంట.
ఏం కావాలి మామి? చాకు చాకు. ఇవి ఎంత? ఇవి రెండు కిలోలు ఉన్నాయా? పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఉప్పు, ఇప్పుడైతే కారం, కొత్తిమీర, ధనియాల పొడి, కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ అయితే బాగానే ఇవి ఒక రెండు కిలోలు ఉన్నాయి కదా చేపలు, ఒక నాలుగు స్పూన్లు అయితే వేస్తున్నా. ఫుడ్ కలర్ ఒక హాఫ్ టీ స్పూన్. ఇంకా మంచిగా అవన్నీ వేసుకున్న తర్వాత అయితే ఇట్లా కలిపేసుకోవాలి బాగా. ఇంకా అదైతే మంచిగా కలిపి పెట్టేసుకున్నాం చేపల్ని. ఎంతసేపు నానితే అంతసేపు అయితే మంచిగా వస్తాయి. ఇక అన్ని కలిపి పక్కకు పెట్టేసుకున్నాం. ఇంకా చేపల పులుసులోకి అయితే ఇది స్టవ్ మీద కాల్చినాం అనమాట ఉల్లిపాయ. ఇంక ఇక్కడ అక్కడ సరిగ్గా చూపించడానికి లేక చూపించలేదు. ఇక పొయ్యి మీద కాల్చుకొని ఇట్లా పొట్టు తీసేసుకొని పెట్టుకున్నాం. కొబ్బరి వేయించుకున్నాం. ఇది జీలకర్ర, మెంతులు పులుసులో కావాల్సినవి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా కొబ్బరి ఉల్లిపాయలు అయితే వేయించుకునేది చూపించినా కదా, ఇప్పుడు దాంట్లో ఎట్లెట్లా మిక్సీ పడతా అనేది అయితే చూపిస్తున్నా, వచ్చేసేయండి. జీలకర్ర, మెంతులు, చిన్న నానబెట్టిన చింతపండు, వేయించిన కొబ్బరి, ఉల్లిపాయలు, దాంట్లోనే పసుపు, అల్
మెంతులు, చింతపండు, ఉమ్, కా కారం పొడి.
పసుపు, కారం, ఉప్పు. అయితే దీంట్లో మన గ్రేవీకి సరిపోయేంత దీంట్లోనే మిక్సీ పట్టేటప్పుడే వేసేసుకోవాలి.
ఉమ్.
ఇంకా మిగతాయి చేపలకైతే చేపలకు కూడా పట్టించేసుకున్నాము.
చేపలు కలుపుకున్నాం.
ఇదిగోండి చేపలకు కూడా పట్టించేసుకున్నాం. ఫ్రై కూడా మీకు చూపించలేదు కదా.
అన్ని వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. దాని తర్వాత కర్రీ ప్రాసెస్ కర్రీ ప్రాసెస్ అయితే మా తోడుకోడలు చేస్తుంది. నేను చెప్తున్నా, నేను చూపిస్తా. నాకైతే చేపల కర్రీ రాదు, వస్తుంది నాకు చేపల కర్రీ. కానీ మా సార్ అయితే వెజిటేరియన్ కదా, ఇక మా పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఇక తినక అది అలవాటు అయితే లేదు కాబట్టి నేనైతే తెచ్చుకోను, చేసుకోను. ఇక ఈ రోజు ఇక నేను చేద్దామన్నా గానీ ఇక తెచ్చిర్రు చేద్దామన్నా గానీ ఈ రోజు ఏంటంటే ఫ్రైడే కదా, ఫ్రైడే సాటర్డే నేను ముట్టుకోను, తినను. తింటా ఈ రెండు రోజులలో తినను కాబట్టి నేను అసలు ఆ చేపలు ముట్టుకుంటలేను కూడా, మీరే ఏమన్నా చేసుకోండి అని. ఇక నాకైతే నేను పాలకూర పప్పు చేసుకున్నా. ఇప్పుడైతే ఫస్ట్ అయితే టీ తాగుతున్నా, మస్తు తలనొస్తుంది, టీ కూడా మరిగిపోతుంది. ఫ్రెండ్స్ ఇక పెద్ద ప్యాన్ అయితే పెట్టేసుకున్నాము. ఇది చేపల చారుకు స్పెషల్ ప్యాన్ అనమాట. ఆయిల్ వేసేసింది ఫస్ట్. ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. జీలకర్ర ఆవాలు కూడా ఏమి వేయవని
ఫస్ట్
డైరెక్ట్గా అల్లం పేస్ట్, పసుపు, కొబ్బరి, ఉల్లిపాయలు ఇందాక చూపించిన కదా, అన్నిటితో అయితే పేస్ట్ అయితే ఈ విధంగా తయారైంది. కొత్తిమీర మంచిగా సన్న మంటకు పెట్టుకొని వేపుకోవాలి. ఇంక ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ మొత్తం అందులో వేసేయాలి ఆయిల్లో. దాంట్లో ఉప్పు కారం అన్నీ వేసినాం కదా, నీళ్ళు వేయాలనా? ఇప్పుడు ఈ మసాలా అంతా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది చాలాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మంచిగా ఉడికి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికిద్దాము. ఫ్రెండ్స్ ఇంకా పులుసుల పులుసు అయితే మసిరిగింది కదా. ఇప్పుడైతే ఈ చేప ముక్కలను అయితే పులుసులో వదిలేసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసుకొని మరుగుతున్న పులుసులో అయితే వేసుకొని ఐదు నిమిషాలు మళ్ళీ మరగబెట్టుకోవాలి.
ఫ్రై.
ఇంకా ఇది కలుపుకున్నప్పుడు అయితే ఇందులో మేము నిమ్మకాయ చూపించలేదు, ఇప్పుడైతే నిమ్మకాయ కలిపేసుకున్నాము. ఇక నిమ్మకాయలు కలిపేసుకున్న తర్వాత ఇక ఇట్లా ఆయిల్ అయితే డీప్ ఫ్రై అయితే చేస్తాం. ఇంకా అక్కడ పులుసు అయితే మరుగుతుంది చూసారు కదా, మంచిగా బాగా కడక్గా కావాలి. ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పేసుకోవాలి. ఇందులో చూడండి ఆయిల్ ఎట్లా వచ్చిందో, ఇట్లా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మంచిగా మీడియంలో పెట్టాలి. ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియంలో పెట్టి మంచి క్రిస్పీగా అయ్యే వరకు అయితే వేయించాలి. టైం పడుతుంది మంచిగా వేగడానికి అయితే. ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేసినాం.
మంచిగా అయితే వే- మంచిగా అయితే వేగినాయి కదా. ఇక వేగిన తర్వాత అయితే ఇట్లా తీసేసుకోవాలి. ఇక ఎంత మంచిగా కలర్ఫుల్గా అయినాయి కదా. ఇప్పుడు చేస్తాం. ఐదు పడతాయి చూడు.
చేతోతాయి.
మిరపకాయలు వేయాలి. వేస్తాను. ఇంకా చూడండి, అన్నీ ఇదే విధంగా మంచిగా ఎంత క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవడమే.